గ ద నిస నిస మగ స స గ ద నిస నిస మగ స పరిశుద్ధుడు పరిశుద్ధుడు. సగమద గమదని మదనిస ధనుసగ
మీ అందరికీ యేసు నామముల వందనాలు తెలియజేస్తూ మరి ఈ సమయంలో మరొకసారి దేవుని వాక్యము ధ్యానం చేసుకుందాం. కొరింథీ రాసిన పత్రిక పదహారవ అధ్యాయం పదమూడవ వచనం. మరి అపోస్తలుడైన పౌలు మరి కొరింథీ సంఘానికి రాస్తూ మరి ఒక నాలుగు ప్రాముఖ్యమైన విషయాలను మనం గుర్తు చేసుకుందాం. పదమూడవ వచనంలో మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. హల్లెలూయా. కనుక ఇక్కడ ఈ అపో మన కొరింథీ రాసిన పత్రికలో ఒక నాలుగు పిల్లర్స్. ఇక్కడ ఫస్ట్ది మెలకువగా ఉండండి. సంఘాన్ని చెప్తాను. మెలకువ అంటే ఆత్మీయ మెలకువ. ఏ క్షణంలో యేసు ప్రభు వచ్చేది తెలియదు. అందుకే మీరు మెలకువ కలిగి ఉండండి. అన్ని డి డి అని వచ్చింది చూడండి. కనుక ఐదు మంది బుద్ధిగల కన్యకలు, ఐదు మంది బుద్ధి లేని వారు. బుద్ధి గల వారు పెళ్లి కుమారుడు వచ్చే సమయంలో మెలకువగా ఉండి ఆ సిద్ధల్లా నూనె పోసుకొని పెళ్లి కుమారుని ఎదురు ఎదుర్కోవడానికి వెళ్ళినారు. వారు మెలకువగా ఉన్న కన్యకలు. మెలకువ లేని వారు తర తర్వాత వెళ్తే వారు ఎవరో మాకు తెలియదు. కనుక ఇక్కడ మరి మెలకువ, ఆధ్యాత్మికంగా మనం ఒక మెలకువ కలిగి ఉండాలని పరిశుద్ధాత్ముని ఈరోజు మరొక్కసారి మనకు జ్ఞాపకం చేస్తాను. రెండవది ఏమంటాడంటే ఆ విశ్వాసమందు నిలకడగా ఉండండి. విశ్వాసంలో నిలకడగా పడిపోకుండా నిలబడు. కొంతమంది నిలకడగా ఉండలేకపోతారు. విశ్వాసంలో బలంగా స్థిరంగా, ఇంకొకటి విశ్వాసమందు స్థిరులై వాడిని ఎదిరించినంటాడు పేతురు. కనుక విశ్వాసంలో నిలకడగా ఉండటానికి మాకు సహాయం చేయదేవని మనం ప్రార్థన చేద్దాం. మొదటిది మెలకువ, రెండవది విశ్వాసం నిలక నిలకడగా ఉండాలి. మరి నువ్వు ఎంతవరకు నిలకడగా ఉంటానో పరిశుద్ధాత్ముడు మరొకసారి నీతో మాట్లాడతాడు. కనుక నిలకడగలిగి ఉండమని దేవుని వాక్యము మరొక్కసారి నీతో మాట్లాడతాను. మూడవది నిలకడ పౌరుషము గలవారై ఉండండి. పౌరుషము గలవారు అంటే ఒక రోషము కలిగి ఉండండి. క్రీస్తు నాతో ఉన్నాడు, క్రీస్తు కుమార్తెను, క్రీస్తు కుమారుణ్ణి అన్న ఒక రోషము కలిగి మీరు ఉండండి. సర్వశక్తి గల దేవుని యొక్క కుమారుణ్ణి అన్న ఒక రోషము కలిగి ఉండాలి. దావీదు కూడా గొలియాతును ఆ చంపే ముందట అంటాడు, జీవము గల దేవుడు లోకమందు దేవుడు ఉన్నాడని తెలుసుకోవాలి. ఈ ఫిలిప్పీని చంపి నేను నా దేవుడు ఉన్నాడని నేను రుజువు చేస్తానట్టుగా మాట్లాడతాడు. అందుకే అక్కడ దావీదు మరి అంతమంది ఉన్నప్పటికీ కూడా, సౌలు రాజు వాళ్ళు యోధులు ఉన్నప్పటికీ కూడా ఈ ఫిలిప్పిని నేను అతని మీదకి వెళ్తానని ఒక రోషము కలిగి, ఒక దేవుని యొక్క మంట కలిగి, మరి నువ్వు వెళ్ళలేవు, నువ్వు బాలుడవన్నా కూడా లేదు లేదు, ఇశ్రాయేలు దేవుణ్ణి దూషిస్తే దూషిస్తూ ఉంటే నేను తట్టుకోలేనని చెప్పి దావీదు ఒక రోషము కలిగి పౌరుషము కలిగి ముందుకెళ్ళి అతనితో పోట్లాడిండు. అక్కడ ఏమనంటే యెహోవాయే యుద్ధము చేయవాడట, ఈ యుద్ధము యెహోవాది అని చెప్పేసింది. రోషము కలిగి ముందుకెళ్ళే వ్యక్తితో దేవుడే ఉండి వారితో పోట్లాడుతాడట. కనుక అందుకే ఇక్కడ మూడవది రోషము కలిగి ఉండండి అని పరిశుద్ధాత్ముడు ఈ సంఘానికి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. చివరిగా చివరి మాట, బలవంతులై ఉండండి. కనుక మనం ఆధ్యాత్మికంగా బలవంతులై ఉండమని చెప్తాను. బలహీనంగా ఎక్కడ చూసినా చాలా బలహీనంగా ఉంటాను. దేవుని అందు విశ్వాసం ఉంచిన బిడ్డలు బలహీనత, ప్రార్థన చేయలేని బలహీనత, వాక్యం వినలేని బలహీనత, ఉపవాసం ఉండలేని బలహీనత, దేవుని మాటలు చెప్పలేని బలహీనత, ఏదో బలహీనత బట్టి పీడించబడతాను. అందుకే ఈయన అంటాడు, మీరు బలవంతులై ఉండండి. హల్లెలూయా. మన తిమోతి రాసిన పత్రికలో కూడా అంటాడు, క్రీస్తు యేసునందున కృపచేత నీవు బలవంతుడిగా ఉండు, బలవంతుడు కమ్ము అని మాట్లాడతాడు. కనుక ప్రేమ సహోదరుడా, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలము నీకు నాకు ప్రతిదినం అవసరం. అందుకే బలవంతులై ఉండండి అని పరిశుద్ధాత్ముడు మరొక్కసారి నీతో నాతో మాట్లాడతాడు. కనుక దేవుని యొక్క బలం ఎఫెసీ ఆరు పదిలో కూడా, మరి తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు ఆయన యందు బలవంతులై ఉండండి అని ఎఫెసీలో కూడా రాస్తాడు. కనుక ఈనాడు ప్రేమన సహోదరుడా సహోదరి, ఏ విషయంలో నువ్వు బలహీనంగా ఉన్నావో కానీ పరిశుద్ధాత్మనైతే నువ్వు బలవంతులై ఉండాలని పరిశుద్ధాత్మ కోరుకుంటా. నువ్వు బలవంతునిగా ఉండడము దేవుని యొక్క చిత్తం, బలవంతునిగా ఉండడము దేవునికి సంతోషం. బలవంతునిగా ఉంటేనే నువ్వు సమస్యలు జయిస్తావు, అపాయం జయిస్తావు, అన్నిటి జయించగలుగుతావు. ఇప్పుడే అటువంటి బలం నాకు కావాలి అని మనం ప్రార్థన చేద్దాం. మరి మొట్టమొదటి మెలకువగా ఉండటానికి ప్రార్థన చేద్దాం. రెండవది విశ్వాసంలో నిలకడగా ఉండటానికి ప్రార్థన చేద్దాం. మూడవది పౌరుషం కలిగి ఉండటానికి ప్రార్థన చేద్దాం. నాలుగవది బలవంతులై ఉండటానికి మనం ప్రార్థన చేద్దాం. అటువంటి కృపా పరిశుద్ధాత్ముడు నీకు నాకు అనుగ్రహించునుగాక.
ప్రేమగల యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మరి ఈ సమయంలో అయా మరి మొదటి కొరింథీ పదహారు పదమూడవ వచనంలో తండ్రి ఆడు కొరింథీ సంఘంతో మాట్లాడిన ప్రభా ఈనాడు నీకు స్తోత్రాలు. అయా నాతో మాతో మాట్లాడుతున్న విధానం బట్టి స్తుతిస్తూ అయా నీ చివరి రాకడ దినాల్లో మేము మెలకువగలిగి ఉంటకు సహాయం చేయండి. అయా మరి విశ్వాసంలో నిలకడగా ఉంటకు సహాయం చేయండి. పౌరుషము కలిగి ఉంటకు సహాయం చేయండి. అయా మరి చివరికి బలవంతులై ఉంటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. తుదకు మహాశక్తిని బట్టి మీరు దేవుని అందు బలవంతులై ఉండని సెలవిచ్చిన ప్రభువా, ఈనాడు నూతన బలము నూతన శక్తిని ప్రతి బిడ్డ కలిగి ఉండటానికి నేను ప్రార్థన చేస్తున్నాను. అటువంటి అభిషేకం మాకు ఇచ్చి క్రీస్తు సారూప్యంలోనికి అయా మమ్మలను మార్చి బలముగా వాడుకొనుమని ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని ఆత్మతో శక్తితో బలంగా వాడుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.